హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి. అది మా Mukunda jewellers. మా Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవండి. మన ముకుందా జ్యువెలర్స్లో చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న ఐటమ్స్ని తీసుకోవచ్చు మీరు. సో మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే మన షోరూమ్స్ Hyderabad లో Kukatpally, సోమాజిగూడ, kothapet అండ్ అలా ఖమ్మం Wyra రోడ్లో ఉంది. సో ఈ రోజు అయితే జెంట్స్ కడాస్ తీసుకొని వచ్చారండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒకసారి చూసేద్దాం రండి. సో ఇందులో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ చాలా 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 బాగా నచ్చింది నాకు చూడండి. అండ్ పక్కన ఇది వచ్చేసి మనకి జాక్వార్ అంతా వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి థర్టీ వన్ గ్రామ్స్ అండి. థర్టీ వన్ గ్రామ్స్లో వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్గా ఉంది కదండి. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా దీంట్లో కూడా జాక్వార్ అండ్ అలాగే రోడియం పాలిష్ అంతా వచ్చింది. ఇది వచ్చేసి మనకి థర్టీ త్రీ గ్రామ్స్లో వచ్చే వచ్చేస్తుందండి. Net weight thirty thirty three grams net weight. Okay. And పక్కన ఇది వచ్చేసి మనకి రోడియం షేడ్తో వచ్చేసింది. అలాగే డిజైన్ కూడా చాలా సూపర్గా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. Twenty eight grams. And ఇది వచ్చేసి మనకి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి థర్టీ టూ థర్టీ టూ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. స్వామివారు చూడండి ఎంత బాగున్నారు, ఎంత బాగా వచ్చిందో. మీ కడాస్లో చాలా రేర్గా దొరుకుతాయండి ఇలాగా. మన స్వామివారి విగ్రహం అంతా వచ్చేసి చాలా బాగుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. థర్టీ టూ గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఓం వచ్చేసి మన వచ్చేసి ఉందండి. ఇది వచ్చేసి మనకి థర్టీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. థర్టీ గ్రామ్స్ అనమాట. రోడియమ్స్ షైనింగ్లో వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఇది మనకి ప్లెయిన్లోనే షేడెడ్ వచ్చిందండి. లైన్స్ వచ్చేసి చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో వస్తుందండి. Twenty seven grams nine one six hallmark అలా చక్కటి బంగారం అండి ఇది. Twenty seven grams. And పక్కనది వచ్చేసి మనకి థర్టీ గ్రామ్స్లో వస్తుందండి. థర్టీ గ్రామ్స్లో వస్తుంది. ఇందులో ఏ ఐటమ్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇచ్చాము, మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మీరు క్లియర్గా ఫోన్ ద్వారా కనుక్కోవచ్చండి. ఓకేనా, thank you. And so చూసారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్తో మంచి అప్డేట్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much అండి.